Hi guys, welcome back to our channel Vijaychary vlogs. నేను ఇలాంటి video తీస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ తీయాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక్కటే రీజన్, అది నేను ఎలా చెప్పాలన్నా ఏందో అర్థమవుతలేదు. కానీ ఎలా అయినా ఏమైనా కానీ ఇప్పుడు చెప్పాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎన్నోసార్లు ఎన్నో ఆలోచించా, ఇలా చేయాలి అలా చేయాలి అది ఇది ఇది అది అని చెప్పేసి. కానీ ప్రతి దానిలో ఒక స్టెప్ వెనక్కే ఉంటున్నా కానీ ముందుకు వెళ్ళడం లేదు. అది ఎందుకో ఏమో మరి నాకు అర్థమవుతలేదు. సో ఈ వీడియోకి కారణం ఏంటంటే 2020లో ఒకటి స్టార్ట్ చేసిన ఒక వర్క్. సో అది కొంతకాలం వరకు అలా సాగుకుంటూ వచ్చింది. తర్వాత ఏమైందో ఏమో ఆ వర్క్ అనేది స్టాప్ అయిపోయింది. ఆ మొత్తం వెళ్ళిపోయింది అనమాట. అసలు దేని గురించి అని అనుకుంటున్నా తెలుసా? యాక్చువల్గా నేను ఒక కొత్త న్యూ యూట్యూబ్ స్టార్ట్ చేసిన. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ నన్ను బాగా సపోర్ట్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్, మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి మూవీ రివ్యూస్ ఇలా చేద్దామని అనుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి నా ఛానల్ అనేది పోయింది. పాత ఛానల్ ఒకటి ఉండే, Vijaychary 01 అని చెప్పేసి. సో అది కొన్ని కాపీ స్ట్రైక్స్ దానివల్ల అప్పుడు నాకు తెలియదు అనమాట, ఈ కాపీ రైట్స్ ఏంది, కాపీ రైట్ స్ట్రైక్స్ అంటే ఏంది, ఇవన్నీ తెలియదు అనమాట. సో ఆ ఛానల్ అనేది పోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త ఛానల్తో కొత్తగా మీ ముందుకు రాబోతున్నా. సో నన్ను అందరూ సపోర్ట్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా వెంట ఉంటారని చెప్పేసి. సో అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ నన్ను బాగా సపోర్ట్ చేయండి.
నేను ఏం చేయాలో అదే చేస్తా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది. మంచిగా కామెడీ వేలో కానీ, ఇంకోటి మూవీ రివ్యూస్, ఏదైనా చిన్న చిన్న రివ్యూస్ కానీ, ఇంకా ఫుడ్కి సంబంధించి కానీ, ఇలా వ్లాగ్స్ సంబంధించి ఇలా చేయాలి అని అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నా. Please subscribe my channel Vijaychary vlogs. ఇది నా కొత్త ఛానల్ అన్నమాట. అందరూ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.